Hi friends, welcome to wonderdays369. మొక్కజొన్న కార్న్ మేజ్ ఒక పోషక విలువలతో కూడిన ధాన్యం. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే కొన్ని పరిస్థితుల్లో ఇది తప్పుకోవాలి కూడా. ఇప్పుడు మొక్కజొన్నకు సంబంధించిన పూర్తి సమాచారం చూద్దాం. మొక్కజొన్న ఆరోగ్య ప్రయోజనాలు. 1. పెరుగుతున్న శక్తి, ఎనర్జీ బూస్టర్. కార్బోహైడ్రేట్లు అధికంగా ఉండటం వల్ల తక్షణ శక్తిని అందిస్తుంది. వ్యాయామం చేసే వారికి ఎంతో ఉపయోగకరం. 2. హృదయ ఆరోగ్యానికి మంచిది. ఫైబర్ అధికంగా ఉండటం వల్ల కొలెస్ట్రాల్ నియంత్రణలో సహాయపడుతుంది. హృదయ సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. 3. మూత్రపిండాల ఆరోగ్యానికి. పొటాషియం ఉండటం వల్ల రక్తపోటు నియంత్రణకు ఉపయోగపడుతుంది. 4. ఐరన్ ఉండటం వల్ల రక్తహీనత నివారణ, హీమోగ్లోబిన్ స్థాయిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. 5. I fibre జీర్ణశక్తికి మంచిది. కబాయి నివారించడంలో సహాయం. జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. 6. ఐస్ హెల్త్, దృష్టికి మంచిది. బీటా కెరోటిన్, ల్యూటిన్, జెక్సాంథిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల కంటి ఆరోగ్యాన్ని కాపాడతాయి. 7. బరువు తగ్గాలనుకునే వారికి కూడా సహాయం చేస్తుంది. తక్కువ కొవ్వు, ఎక్కువ ఫైబర్ ఉండటం వల్ల నెమ్మదిగా జీర్ణమై తృప్తినిచ్చే ఆహారం. ఎప్పుడు తినాలో తెలుసుకుందాం. ఉదయం అల్పాహారంగా లేదా సాయంత్రం స్నాక్లా తినవచ్చు. వర్షాకాలంలో వేడివేడి ఉప్పుగడ్డగా లేదా మిరియాల పొడితో తినడం మంచిది. శరీరానికి శక్తి అవసరమయ్యే సమయంలో తినడం మంచి ప్రయోజనం ఇస్తుంది. ఎలా తినాలో తెలుసుకుందాం. 1. ఉడికించి బాయిల్డ్ కార్న్ తక్కువ ఉప్పుతో తినడం ఉత్తమం. 2. గ్రిల్డ్, రోస్టెడ్ నెయ్యి లేకుండా కాల్చి నిమ్మరసం, ఉప్పు, మిరియాల పొడి చల్లి తినవచ్చు. 3. మొక్కజొన్న సూప్ మిగతా కూరగాయలతో కలిపి మిల్లెట్ లేదా ఓట్స్తో తయారు చేయవచ్చు. 4. పోప్కార్న్ పెరుగు లేకుండా, కొవ్వు లేకుండా తయారు చేస్తే ఆరోగ్యకరం. 5. మొక్కజొన్న ఆట కార్న్ఫ్లవర్ చపాతీలు లేదా దోశల రూపంలో వాడవచ్చు. ఎవరు తినకూడదు? జాగ్రత్తలు. 1. డయాబెటిస్ ఉన్నవారు. మొక్కజొన్నలో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉండటంతో షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంది. తక్కువ పరిమాణంలోనే తినాలి. 2. అలెర్జీ ఉన్నవారు. కొంతమందికి మొక్కజొన్న పట్ల అలెర్జీ ఉండొచ్చు. ఇలా ఉంటే పూర్తిగా మానివేయాలి. 3. బరువు పెరగాలనుకునే వారు. అధికంగా తింటే కొవ్వు పెరిగే ప్రమాదం ఉంటుంది. మితంగా తినాలి. 4. పేగు సంబంధిత సమస్యలున్నవారు. అధిక ఫైబర్ వల్ల బ్లోటింగ్, అమ్మినట్టు ఉండటం బాధపడే వారికి మితంగా తినడం మంచిది. గమనిక: మొక్కజొన్న ఆరోగ్యానికి మంచి ఆహారం, అయితే మితంగా, సరైన విధంగా తీసుకుంటేనే ప్రయోజనం. ఏవైనా వ్యాధులు, మేధస్సు సంబంధిత సమస్యలు ఉన్నవారు తీసుకునే ముందు వైద్య సలహా తీసుకోవడం మంచిది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి.